నమస్కారం, Avanthika టీవీకి స్వాగతం. ఇక వార్తల్లోని వివరాలు. గిరిజనులకు అసెంబ్లీలో ప్రాతినిధ్యం కల్పించాలని, రాజకీయ రిజర్వేషన్ కల్పించాలని, మైదాన ప్రాంత గిరిజనుల హక్కుల సాధనకై ఉద్యమిద్దామని జిపిఎస్ జాతీయ అధ్యక్షుడు, మాజీ రాష్ట్ర ఎస్టీ కమిషన్ సభ్యులు వడిత్యా శంకర్ నాయక్ తెలిపారు.
మైదాన ప్రాంత గిరిజనుల హక్కుల సాధనకై ఉద్యమిద్దాం, గిరిజనులకు రాజకీయ రిజర్వేషన్ కల్పించాలి, గిరిజనులకు అసెంబ్లీ ప్రాతినిధ్యం కల్పించాలని జీపీఎస్ జాతీయ అధ్యక్షుడు, మాజీ రాష్ట్ర ఎస్టీ కమిషన్ సభ్యులు వడిత్యా శంకర్ నాయక్ తెలిపారు. మైదాన ప్రాంత గిరిజనులకు అన్యాయం జరుగుతోందని, రాష్ట్రంలో ఉన్న గిరిజనుల హక్కుల సాధనకై ఉద్యమించాలని, గిరిజనులకు అసెంబ్లీలో ప్రాతినిధ్యం కల్పించాలని గిరిజన ప్రజా సమాఖ్య జాతీయ అధ్యక్షుడు, మాజీ ఎస్టీ కమిషన్ సభ్యులు వడిత్యా శంకర్ నాయక్ అన్నారు. ఈ సమావేశానికి ముఖ్య అతిథిగా జాతీయ అధ్యక్షుడు, మాజీ ఎస్టీ కమిషన్ సభ్యులు వడిత్యా శంకర్ నాయక్ హాజరయ్యారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ, దేశానికి స్వాతంత్రం వచ్చి 80 సంవత్సరాలు కావస్తున్నా నేటికి రాష్ట్రంలోని లక్షలాది మంది గిరిజనులకు కనీసం కూడు గూడు నీడ లేక పరితపిస్తున్నారని, ఇప్పటికీ రేషన్ కార్డు, ఆధార్ కార్డు లేక దుర్భరమైన జీవితాలు జీవిస్తున్నారని అన్నారు. ఈ కార్యక్రమంలో గిరిజన ప్రజా సమాఖ్య రాష్ట్ర అధ్యక్షుడు రాజు నాయక్, కార్పొరేటర్ వెంకటేశ్వరరావు, గిరిజన నేతలు పద్మరాజు, సుగాలి హక్కుల పోరాట సమితి రాష్ట్ర అధ్యక్షుడు శంకర్ నాయక్, సోలా నాగరాజు, పాండురంగారావు, హనుమంత్ నాయక్, సత్యనారాయణ, వెంకటరత్నం తదితరులు పాల్గొన్నారు.